మన భారతదేశం ఘన జ్ఞాన వికాసం, మన భారతదేశం ఘన జ్ఞాన వికాసం, సంస్కృతికి నివాసం, మానవత విలాసం, సంస్కృతికి నివాసం, మానవత విలాసం. మన భారతదేశం ఘన జ్ఞాన వికాసం, మన భారతదేశం ఘన జ్ఞాన వికాసం. పాడి పంటలకు కొదువే లేదు, త్యాగ భావనకు కొరతే లేదు. పాడి పంటలకు కొదువే లేదు, త్యాగ భావనకు కొరతే లేదు. ధైర్యం శౌర్యం చూపించుటలో వెనుకడుగేసే ప్రశ్నే లేదు. దేశభక్తికి లోటే లేదు, ఆత్మశక్తికి సాటే లేదు. దేశభక్తికి లోటే లేదు, ఆత్మశక్తికి సాటే లేదు. శాంతం సహనం సాధించటలో విశ్వములోన పోటే లేదు. పుణ్యభూమి అయి విలసిల్లింది, కర్మభూమి అయి వెలిగింది. పుణ్యభూమి అయి విలసిల్లింది, కర్మభూమి అయి వెలిగింది. మన భారతదేశం ఘన జ్ఞాన వికాసం, మన భారతదేశం ఘన జ్ఞాన వికాసం. చెయ్యందిస్తే స్నేహం చేస్తాం, స్నేహం కోసం ప్రాణాలిస్తాం. చెయ్యందిస్తే స్నేహం చేస్తాం, స్నేహం కోసం ప్రాణాలిస్తాం. కులము మతము భేదం లేని సమసమాజమే సాధించేస్తాం. వైరానికి పిడికిలి బిగిస్తాం, రణరంగంలో అంతును చూస్తాం. వైరానికి పిడికిలి బిగిస్తాం, రణరంగంలో అంతును ధన ప్రాణాలకు విలువనివ్వక దేశానికి రక్షణ మేమవుతాం. భారతీయులం మేము, భాగ్యజీవులం మేము. భారతీయులం మేము, భాగ్యజీవులం మేము. మన భారతదేశం ఘన జ్ఞాన వికాసం, మన భారతదేశం ఘన జ్ఞాన వికాసం. సంస్కృతికి నివాసం, మానవత విలాసం. సంస్కృతికి వికాసం, మానవత విలాసం. మన భారతదేశం ఘన జ్ఞాన వికాసం, మన భారతదేశం ఘన జ్ఞాన వికాసం.